ప్రతి మనిషికి కూడా రెండు కోణాలుంటాయని అన్నావు కదా వేదవతి, అలాగే ప్రతి పరిస్థితికి కూడా రెండు కోణాలుంటాయి. నువ్వు ఈ వీడియోని ఏ కోణంలో చూసావన్నదే పాయింట్.
అంటే ఇప్పటికి కూడా అభిని వెనకేసుకొస్తున్నారా?
అభి ఎలాంటి పరిస్థితుల్లో ఆ మాట అనాల్సి వచ్చిందో తెలుసుకోవడం చాలా ముఖ్యమని అంటున్నాను.
మనుషుల్ని వేరు చేద్దామని అభి కంకణం కట్టుకుందని తెలిసి కూడా ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారండి మీరు? మీ మంచితనాన్ని కాస్త తగ్గించుకుంటే మంచిది.
నేను మంచితనం తగ్గించుకోవడం కాదు, ఏదో ఒక రోజు నువ్వే నిజాలు తెలుసుకునే రోజు వస్తుంది.
ఏది ఏమైనా సరే అభి మళ్ళీ ఈ ఇంటి గడప తొక్కిందో ఈ ఇంటి గుమ్మంలో నా శవం లేస్తుంది.
బాగా సమాధానం చెప్పారు పెద్దమ్మా. ఇంకా విషయాల గురించి వదిలేసి మీరు కూర్చుని భోజనం చేయండి. కూర్చోండి.
ఆ వీడియో ఏంటి ఐరేంద్రి? అయినా అభి నీకు వార్నింగ్ ఇవ్వడం ఏంటి?
పెద్దమ్మ చూసింది సగం వీడియోనే, ఫుల్ వీడియో చూస్తావా? ఇదిగో.
చూడు ఐరేంద్రి, నువ్వు మనుషుల మధ్య, ఆ మనుషుల మనసుల మధ్య ఎంత చిచ్చు రేపుతున్నావో తెలుసుకోలేనంత అమాయకురాల్ని కాదు. దేవాలయం లాంటి ఇంట్లో దీపాలు వెలగాలి కాని చితిమంట కాదు. నువ్వు నీ పద్ధతి మార్చుకోకపోతే నేను నిన్ను మార్చాల్సొస్తుంది.
మార్చకపోతే ఏం చేస్తావేంటి?
నిన్ను ఈ కుటుంబం నుంచి వేరు చేస్తాను. శాశ్వతంగా నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టకుండా చేస్తాను.
ఏం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం నా పద్ధతి మార్చుకునేది లేదు. అనుకోకుండా జరిగిన ఈ గొడవలో అభి నోటి మాటలు కొన్ని మాత్రం సెపరేట్ చేసి వేదవతి పెద్దమ్మ మీద ఒక అస్త్రంలా ప్రయోగించాను.
నీ అస్త్రం అణ్వాయుధంలా బానే పనికొచ్చింది ఐరేంద్రి.